అందరికీ శుభోదయం. ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటున్నటువంటి విషయము తెలుగు నూతన సంవత్సరం ప్రారంభ దినాన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి P4 విధానం. ఏమిటి P4 విధానం అని ఒక్కసారి మనము ఆలోచించినట్లయితే, ఈ P4 విధానం గురించి అవగాహన లేనటువంటి ప్రతిపక్ష నాయకులు ఈ P4 విధానం అమలైతే రాష్ట్రంలో పేదలు అనేవాళ్ళు లేకుండా పోతే, స్వర్ణాంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ మారిపోతే మనకు పుట్టగతులుండవని చెప్పి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులైతేనేమి, వారి సోషల్ మీడియా అయితేనేమి P4 విధానం గురించి, చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటల గురించి వక్రీకరించడం జరుగుతూ ఉంది. P4 విధానాన్ని ప్రకటించే సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, కొందరు వెళ్ళిపోయినటువంటి కార్యక్రమం నుంచి అర్ధాంతరంగా మధ్యలో వెళ్ళిపోయినటువంటి వారి గురించి, వీరి అభివృద్ధి కోసము, వీరి సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఈ P4 విధానాన్ని ప్రవేశపెడితే వీరు మధ్యలోనే వెళ్ళిపోవడం జరుగుతుంది, వీరికి అభివృద్ధి చెందాలన్న ఆలోచన లేదా అన్న విధంగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా మాట్లాడాడని చెప్పి ఒక దుష్ట ప్రచారాన్ని ఈరోజు సోషల్ మీడియాలో మొదలుపెట్టింది ప్రతిపక్షమైనటువంటి వైసీపీ పార్టీ. వారందరికీ ఒక విషయం చెప్తాను, మీకు కానీ మీ నాయకులకు కానీ ఇలాంటి ఆలోచనలు గత 5 ఏళ్లుగా ఎప్పుడైనా వచ్చాయా? చంద్రబాబు నాయుడు గారి వినూత్నమైనటువంటి ఆలోచన నిజంగా ఆచరణలో మనమందరూ కూడా ఆచరణలో వచ్చేలాగా, విజయవంతమయ్యేలాగా పనిచేస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారడమే కాదు, నిరుపేదలు లేనటువంటి ఆంధ్రప్రదేశ్గా మారే అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక P4 విధానాన్ని గురించి ఒకసారి మనందరి అవగాహన కోసం నాకు తెలిసిన కొన్ని విషయాలను, ఏం చేస్తే ఈ పథకం విజయవంతమవుతుందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. P4 విధానంలో ముఖ్యంగా రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి మార్గదర్శులు, రెండు బంగారు కుటుంబాలు. మార్గదర్శి అంటే ఎవరంటే సమాజంలో ఈరోజు ఉన్నత స్థానంలో సంపన్న వర్గంలో ఉన్నటువంటి 10% మంది ఎవరైతే ఈ యొక్క 20% బడుగు బలహీన వర్గాలకు సాయం చేయడానికి వస్తారో వాళ్లను మార్గదర్శులుగాను, అదేవిధంగా ఎవరికైతే సహాయం అవసరము, ఎవరైతే అభివృద్ధి చెందాలనో అటువంటి వర్గాలను, అటువంటి కుటుంబాలను ఈరోజు బంగారు కుటుంబాలు అంటాయన్నమాట. ఈ విధంగా ఇక్కడ ఈ పథకం విజయవంతం కానీ కాకపోవడం కానీ అంతా కూడా మనం మార్గదర్శులను మరియు బంగారు కుటుంబాలను ఎన్నిక చేయడం పైన ఆధారపడి ఉంటుంది. ఈరోజు బంగారు కుటుంబాలకు ఎవరు అర్హులు అన్న విషయము ఎంపిక చేయాలంటే ఇది కేవలం ఒక ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు. ప్రజాప్రతినిధులుగా ఈరోజు వార్డు స్థాయి, గ్రామ స్థాయి నాయకులతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీపీలు అందరూ కూడా ఈ పథకంలో బంగారు కుటుంబాలను మరియు ఎవరైతే సహాయం చేసే స్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళ మార్గదర్శులను ఎంపిక చేయాల్సిన బాధ్యత ఒక ప్రభుత్వాందే కాకుండా వీళ్ళందరికీ ఉంది. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వాధినేతలతో పాటు ప్రజాప్రతినిధులతో పాటు ఈరోజు సమాజంలో యాక్టివ్గా పనిచేస్తూ నిరంతరం సమస్యలపైన పోరాడుతున్నటువంటి, పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్లు అయితేనేమి, ఐక్య సంఘం నాయకులు అయితేనేమి, పొదుపు సంఘాల మహిళలు మరియు డ్వాక్రా సంఘాల మహిళలు, అదేవిధంగా హెల్త్ వర్కర్లు అయితేనేమి, వీరు ఈ బంగారు కుటుంబాలను ఎన్నిక చేయడంలో కీలక పాత్ర వహిస్తారు. ఎందుకంటే వీరు ప్రతినిత్యం వారి అంటే వార్డులలో, గ్రామాల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఎవరికి అవసరం ఉంది, ఎవరు నిరుపేదలు, ఎవరికి ఎలాంటి సహాయం కావాలి అన్నది నన్ను అడిగితే ప్రభుత్వం కన్నా ప్రజాప్రతినిధుల కన్నా వీళ్లకు చాలా చక్కగా తెలిసి ఉంటుంది. కాబట్టి వీరందరూ కూడా బంగారు కుటుంబాలను ఎంపిక చేయడంలో సహాయపడితే తప్పకుండా ఈ పథకం నిజమవుతుంది. ఇక మార్గదర్శులను ఎన్నిక చేయడంలో ప్రజాప్రతినిధులుగా వార్డు స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరి వరకు కూడా ఎవరైతే సంపన్న వర్గాలు ఉన్నారో వాళ్ళ గ్రామంలో కానీ, వాళ్ళ వార్డులో కానీ, వాళ్ళ నియోజకవర్గ స్థాయిలో గుర్తించి వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి ఈ కుటుంబాలను వారికి లింకప్ చేసి దీన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ పోతే తప్పకుండా ఈ పథకం విజయవంతం కావడమే కాదు, ఈరోజు పేదలు లేనటువంటి సంపన్న రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారే అవకాశం ఉందని తెలియజేస్తూ, కాబట్టి ఈ కార్యక్రమంలో మన వంతుగా మనమందరం కూడా పాల్గొని బంగారు కుటుంబాలను ఎంపిక చేయడంలో అయితేనేమి, మార్గదర్శులను మనం గుర్తించడంలో అయితేనేమి అందరూ పాల్గొనాలని చెప్పి అందరికీ ఒకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.